రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి ఫలాలు. రెండు వేల ఇరవై నాలుగులో వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ సంవత్సరం ఏ దేవుడిని పూజిస్తే అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది వృషభ రాశి వారికి అదృష్ట సంవత్సరంగా చెప్పవచ్చు. ఎన్నో సంవత్సరాల నుండి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చక్కటి ఫలితాలను అందిస్తుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ఉత్తమ ఫలితాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని చాలా కాలం నుండి అనుకుంటున్నారో వారు ఈ సంవత్సరం నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి ఫలితాలను చూస్తారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా మంచి కాలం. వివాహం చేసుకోవాలని అనుకునేవారు, అదేవిధంగా వివాహం కాని వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వివాహం అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా చాలా సంవత్సరాలుగా వివాహం కాని వారికి ఈ సంవత్సరం సెప్టెంబర్ నుండి వివాహానికి ప్రయత్నిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. విదేశీ ప్రయాణాలు చేయాలని అనుకునేవారు ఏప్రిల్ తర్వాత నుండి ప్రయత్నిస్తే అనుకున్న ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అయితే మధ్య మధ్యలో కొన్ని అనారోగ్య సమస్యల వలన కొంతవరకు ఇబ్బంది పడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభాలు, ఆర్థికంగా మంచి పురోగతి కనిపిస్తుంది. వయస్సు పైబడిన వారు ఎక్కువగా కోపానికి గురికాకూడదు. ఈ సంవత్సరం మీకు కోపం ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. కనుక మితిమీరిన కోపం వలన కుటుంబానికి దూరం అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి సమస్య రాకుండా ఉండాలి అంటే ఎప్పటికప్పుడు కోపాన్ని తగ్గించుకుని శాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగం మరియు వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది.
ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే ప్రైవేటు ఉద్యోగస్తులు ఉన్నారో వారు ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన ఎగ్జామ్స్ రాయడం వలన ప్రభుత్వ ఉద్యోగం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది అదృష్టం సంవత్సరంగా చెప్పవచ్చు. కొంత అనారోగ్య సమస్యలు తప్ప మరి ఇతర సమస్యలు వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఉండవు అని పండితులు చెబుతున్నారు. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం బాగా కలిసి రావాలి అంటే, అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలి అంటే హనుమంతుడి ఆలయానికి వెళ్ళి సింధూరంతో అభిషేకం చేయించాలి. అలాగే తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి అలంకరించాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించడం వలన అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. Show quoted text.